హాయ్ అండి, welcome back to my channel.
Welcome back to my channel.
ఈరోజు నేను కోడిగుడ్లు ఎండు నెత్తలు కూర వండుదాం అనుకుంటున్నాను. దానికి కోడిగుడ్లు మూడు తీసుకున్నాను. ఇప్పుడు త్రీ ఎగ్స్ని బాయిల్ చేసి పక్కన పెట్టుకొని ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకొని ఎగ్గుల్ని వేపుకోవాలండి. దానికి కొంచెం సాల్ట్ వేసుకుంటే అంటుకుపోదు. ఇప్పుడు నెత్తళ్ళు బాగా క్లీన్ చేసుకొని వేడి నీటిలోని వాటిని కూడా వేపుకుందాము. వేపుకొని తీసుకొని పక్కన పెట్టుకుందాము. ఎంత బాగా క్లీన్ చేస్తే అంత బాగా వాసన రాదండి. ఇప్పుడు దీనికి సరి దీనికి త్రీ ఆనియన్స్ తీసుకున్నాను. అవి చిన్నగా కట్ చేసుకొని ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని వేపుకున్నాను. సాల్ట్ వేసుకుంటే కొంచెం బాగా మగ్గుతుంది అన్నమాట, బేగా వేగుతుంది. ఇప్పుడు ఒక త్రీ ఆన్ త్రీ టమాటోస్ తీసుకున్నాను. అవి కూడా చిన్నగా కట్ చేసుకొని మగ్గించుకుందాము. మూత పెట్టి బాగా మగ్గిందండి, ఆయిల్ పైకి తేలింది కదా. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాం. ఒక స్పూను వేసుకున్న తర్వాత అది కూడా బాగా మగ్గిద్దాము. ఒక టూ మినిట్స్ మగ్గించి మూత పెడదాము. ఇప్పుడు ఒక మనకు మనకు సరిపడా కారం వేసుకోవాలండి. నేనైతే నేనైతే టూ త్రీ స్పూన్స్ కారం అయితే వేసుకున్నాను. వేసుకొని బాగా వేగించుకుందాము. బాగా వేగిన తర్వాత నెత్తలు వేపుకున్నాం కదా, వేపుకొని వేపుకొని పక్కన పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసుకుందాము. ఇప్పుడు ఎగ్గలను కూడా పెట్టేసుకుందాము. ఆ త్రీ ఎగ్ త్రీ ఎగ్స్ని కూడా బాగా కలుపుకొని ఉంచుకుందాము ఒక టూ మినిట్స్. ఒక చిన్న గ్లాస్తో వాటర్ వేసుకోండి, మీ గ్రేవీ ఎంత కావాలో అంత. ఇప్పుడు బాగా ఉడికిద్దాము. ఒక టూ త్రీ మినిట్స్ చాలండి. ఆల్రెడీ అవి వేగినవే కదా. దించుకునే ముందు మనము ఇంకా ఆపేసుకునే ముందు ఒక ఒక టీ స్పూన్ ఏమో అలా గరం మసాలా ఉంటుంది కదా ఇంట్లో చేసింది, అది వేసుకుందాము. అంతేనండి, రెడీ అయిపోయిందండి.